ఎంపీ ఎన్నికలలో తనను ఆదరిస్తే సింగరేణి కార్మికులకు ఇన్కమ్ ట్యాక్స్ రియంబర్స్మెంట్ ఇప్పిస్తానని బీజేపీ అభ్యర్థి గోమాసు శ్రీనివాస్ హామీ ఇచ్చారు మేరకు మంగళవారం ఆర్టీ త్రీ డివిజన్ ఓసీపీ టూలో ఏర్పాటు చేసిన గేట్ మీటింగ్కు ఆయన ముఖ్య అతిథిగా హాజరై కార్మికులను ఉద్దేశించి మాట్లాడారు కార్మికుల ప్రధాన డిమాండ్ ఇన్కమ్ ట్యాక్స్ రియంబర్స్మెంట్కు పార్లమెంటులో ఇతర ఎంపీల మద్దతుతో బిల్లు ప్రవేశపెట్టి చర్చిస్తామని అన్నారు అలాగే స్వంత ఇంటి కల కొరకు కృషి చేస్తామని సింగరేణి వ్యాప్తంగా ఖాళీ స్థలాల్లో పట్టాలు పంపిణీ చేసి వారికి కేటాయిస్తామని అన్నారు इनकम टैक्स रिबर्समेंट का मैं करा के रहूंगा वो मेरे जिम्मेदार रहेगा ये मेरे बहुत ही गहरे दूसरी बात आप लोग जब रिटायरमेंट होता है उसके बाद में आप लोग जाके अपने गांव में जब निर्णय लेकिन जीना चाहता है तो आप लोगों को खुद का मकान नहीं रहता ఇంకా ఈ కార్యక్రమంలో నాయకులు యాదగిరి సత్తయ్య కందల సంధ్యారాణ అరకాళ ప్రసాద్ ముడుమూరి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు